Hello guys, I'm Maha. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే సింగరకొండ తిరునాళ్ళకి బయలుదేరిపోయాము. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి నైట్ టెన్ ఓ క్లాక్ అయింది. పార్కింగ్ అనేది అభయాంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఇచ్చారండి. సో అక్కడి నుంచి నడుచుకుని ఆలయానికి వెళ్లాల్సిందే. ఈ సింగరకొండ ఆలయం ప్రకాశం జిల్లాలో addanki మండలంలో ఉంది. మొదట్లో ఈ ఆలయాన్ని సింగనకొండ అనేవారు. ఎందుకంటే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం ఉందండి. కానీ క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వారి ఆలయమే ఇక్కడ ప్రఖ్యాతిగాంచింది. ఆలయాన్ని చేరుకోవడానికి ముందుగానే మనం చూస్తున్న ఈ అభయాంజనేయ స్వామి విగ్రహం మనకు కనిపిస్తుంది. ఇది తొంభై తొమ్మిది అడుగుల విగ్రహం అండి. రెండు వేల పద్నాలుగులో ఈ విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు. ఇక తిరునాళ్ళ విషయానికి వస్తే ఇది డెబ్బైవ వార్షికోత్సవ తిరునాళ్ళు. మేము ఆలయం దగ్గరికి వెళ్ళేసరికి రోడ్లన్నీ నిండిపోయాయి, అస్సలు ఖాళీ లేదు. ఈ చుట్టుపక్కల ఊర్లలో ఉండే వాళ్ళే కాకుండా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ సింగరకొండ తిరునాళ్ళకి వస్తారు. ఈ గుడి సమీపంలో ఉన్న ఊర్లలో జనం అంతా కూడా ఇక్కడే ఉన్నారా అనిపిస్తుంది. అంత ఎక్కువ క్రౌడ్ ఉందండి ఇక్కడ. మేమైతే అభయాంజనేయ స్వామి పక్కన రోడ్డు ఉంది, ఆ రోడ్లోంచి నడుచుకుని వెళ్తున్నాము. ప్రభలు కనిపించాయి, ముందు అక్కడికే వెళ్ళాలని అనుకున్నాము. మేము లాస్ట్ టైము కోటప్పకొండ తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు ప్రభల దగ్గర ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పుడే ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు అలా కాదు, ప్రభల దగ్గర జరిగే ప్రోగ్రామ్స్ కూడా చూడాలి అని అనుకొని మేము టైంకే వచ్చాము. ఇక్కడ మొత్తంగా ఐదు ప్రభలు పెట్టారండి. ఈ లైటింగ్స్ ఇవన్నీ చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. రొటీన్ లైఫ్ని బ్రేక్ చేయాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటి తిరునాళ్ళకి వెళ్ళాల్సిందే. ఈ తిరునాళ్ళకి చంటి పిల్లల్ని కూడా చంకనేసుకుని వచ్చేసారు. అసలే పున్నమి, ఇక ఇంత లైటింగ్ ఉంటే అసలు పగలో రాత్రి కూడా తెలియట్లేదు, అట్లా ఉంది ఇక్కడ. ఈరోజు హోళీ కదా, ఒక్కరైనా కలర్ పూసుకుంటారేమో అని చూశాను. అసలు ఎవ్వరూ కలర్ పూసుకోలేదు, అందరూ తిరునాళ్ళ హడావిడిలోనే ఉన్నారు. ఇదిగోండి, మేమైతే మొదటి ప్రభ దగ్గరికి వచ్చేసాము. మేము వచ్చేసరికి స్టేజ్ పైన డాన్సులు జరుగుతున్నాయి. ప్రభల దగ్గరికి వెళ్ళేసరికి వీళ్ళు పెట్టిన సౌండ్కి వైబ్రేషన్ వస్తుంది, అంత ఎక్కువ వాల్యూమ్ పెట్టున్నారు. అసలు వయసుతో తారతమ్యం లేదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. ఇక్కడ నిలబడిన కాసేపు కూడా మనల్ని ఎవరైనా పిలిస్తే అస్సలు వినిపించదు, మనం ఎవరినైనా పిలిచినా వినిపించదు. మనకి వినిపించేది కేవలం వాళ్ళు పెట్టిన సాంగ్ మాత్రమే. అందుకేనేమో అందరూ కూడా ఒక డాన్స్ చేసే మూడ్లోకి వెళ్ళిపోతున్నారు ఇక్కడ. ప్రభ దగ్గర అయితే చాలామంది జనం ఉన్నారండి. అందరూ హ్యాపీగా అక్కడ జరిగే కార్యక్రమాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు.
ఈగో టపాకాయలు పేల్చడం అయితే మొదలు పెట్టారు. నా నెత్తి మీద వేయకుండా ఉంటే చాలు వీళ్ళు. ఒక ప్రభ దగ్గర కార్యక్రమం అయిపోయిందంటే ఇంకో ప్రభ దగ్గరికి పరుగో పరుగు. జనాలందరూ ఉన్న తిరునాళ్ళే అయినా ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడైతే కిల్లీ షాపులు మాత్రం బాగా ఎక్కువగా ఉన్నాయి. లైవ్లో మన ముందే మనకి నచ్చినట్టు కిళ్ళీ అయితే కట్టేస్తున్నాడు. సుమారు addanki కి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో ఒక గరుడ స్తంభం ఉంటుందండి. దానిపైన శాసనం ప్రకారం ఈ ఆలయ పోషకుడు ఎవరు అంటే పద్నాలుగవ శతాబ్దానికి చెందిన దేవరాయలు అనే రాజు. ఇక ఈ ఆలయం యొక్క స్థల పురాణం ఏంటి అంటే, రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించి తీసుకెళ్లిన తరువాత సీతమ్మ తల్లి జాడ కోసం వెతుకుతూ బయలుదేరిన ఆంజనేయుడు కాస్త సమయం ఈ కొండ మీద సేద తీరారంట. ఆంజనేయుడు ఆ సమయంలో దక్షిణాపదం వైపు బయలుదేరటం వలన ఈ ఆలయంలో స్వామివారు దక్షిణాముఖుడై కనిపిస్తారు. కొండ దిగువన ఆంజనేయ స్వామి ఉంటే కొండపైన లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. ఇదిగోండి, కాస్త అలా నడుచుకుంటూ మేమైతే రెండవ ప్రభ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కూడా డాన్స్ కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. ఇక్కడైతే డాన్సులు వేస్తూ చాలా కోలాహలంగా ఉంది. అక్కడ వేసే సాంగ్కి స్టేజ్ పైన వాళ్ళకంటే స్టేజ్ కింద నిలబడిన వాళ్ళే చాలా బాగా డాన్స్ చేస్తున్నారు. ఆకాశంలోని పున్నమి చంద్రుడు, వీళ్ళు వేసే తారాజువ్వలు, కింద లెడ్ ప్రభలు, డాన్సులు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే మనం మూడవ ప్రభ దగ్గరికి వచ్చేసాము. ఈ సింగరకొండలో పెట్టిన ఐదు ప్రభలు కూడా చాలా పెద్దగా అనిపిస్తున్నాయండి. వీటి డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు.
ఆ పెద్ద ఆయన ఎవరో బుడ్డదాన్ని భుజాన్ని వేసుకొని తెగ తిప్పుతున్నారు. చెవులైతే మోత మోగిపోతున్నాయండి. సౌండ్ అయితే మామూలుగా పెట్టలేదు ఇక్కడ. నైట్ పదకొండు తర్వాత జనం అయితే ఇంకా పెరుగుతూనే ఉన్నారు. ఫ్రెండ్స్ ఉంటే మాత్రం ఇలాంటప్పుడు బాగా పనికొస్తారండి. బ్యాచ్లు బ్యాచ్లుగా వచ్చారు ఇక్కడ. చేతికి రెండు రెండు బోర్లు కొనుక్కొని పీ పీ అంటూ ఊదుతూనే ఉన్నారు. ఇక్కడ వచ్చే సాంగ్స్ సౌండ్స్కి కంటే ఈ బోరల సౌండ్ ఇంకా ఎక్కువైపోయింది. ఇలా ఎంజాయ్ చేయాలన్నా కూడా రాసిపెట్టి ఉండాలి. కడుపు నిండేలాగా అందుబాటులో ఫుడ్ అయితే ఉందండి ఇక్కడ. ఆకలేస్తే తినడం, అది అరిగిపోయే వరకు అటు ఇటు తిరగడం, నైట్ అంతా ఇక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడైతే కొంతమంది తమ్ముళ్ళు భలే డాన్స్ చేస్తున్నారు. పక్క వాళ్ళతో వాళ్ళకి ఏం సంబంధం లేదు, వాళ్ళకి నచ్చినట్టు మంచి మంచిగా స్టెప్స్ వేస్తున్నారు. వీళ్ళ ఎంజాయ్మెంట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఇక్కడ చూడండి డాన్స్ ప్రాక్టీస్ జరుగుతుంది. వయసుతో సంబంధం లేకుండా చాలా చక్కగా డాన్స్ చేస్తున్నారు వీళ్ళంతా. ఇదిగోనండి మరో ప్రభ దగ్గరికి వచ్చేసాము. ఈ ప్రభ దగ్గర కూడా చాలామంది జనం నిలబడి ఉన్నారు. టైం గడిచిపోయే కొద్దీ జనం అయితే ఎక్కువైపోతున్నారండి. మనిషికి మనిషికి గ్యాప్ కూడా తక్కువైపోతుంది. జనం అయితే చాలా ఎక్కువగానే వచ్చున్నారు.
ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడైతే ఒక బుడ్డోడు చూడండి, వాడి ఫోన్లో ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్ని రికార్డ్ చేసుకుంటున్నాడు. ఇంటికెళ్ళి చూసుకుంటాడు కాబోలు, ఎవరైనా చూస్తున్నారేమో అని మళ్ళీ పక్కకి కూడా చూసుకుంటున్నాడు. చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళు మాత్రం ఇలా భుజాలను వేసుకునే ఉన్నారండి. అంత ఎక్కువగా ఉంది క్రౌడ్ ఇక్కడ. వదలరు అంటే మాత్రం తప్పిపోతారు. ఇక్కడ పిల్లల కోసం ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. ఎగ్జిబిషన్లో జైంట్ వీల్తో పాటు గేమ్స్ కూడా ఉన్నాయి. ఎగ్జిబిషన్ ఎప్పుడూ కనిపించేదే అయినా సరే ఇక్కడ జనం అయితే కిటకిటలాడిపోతున్నారు. జైంట్ వీల్ కూడా అస్సలు ఖాళీ లేదు, ఫుల్ క్రౌడ్ నిండిపోయారు. జైంట్ వీల్ ఎక్కడం భయం, కానీ కింద నిలబడి పైన వాళ్ళు అరుస్తూ ఉంటే కింద వీళ్ళు నవ్వుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. పిల్లలకి నచ్చే గేమ్స్ అన్నీ కూడా ఇక్కడ చాలా పెట్టారు. ఇదిగోండి రంగుల రాట్నం, చాలా డిఫరెంట్గా ఉంది ఇది ఇక్కడ. కానీ లైటింగ్ మాత్రం బాగా సెట్ చేశాడు. మధ్యలో ఏదో బొమ్మ అనుకుంటా, నేను అమ్మాయి అనుకున్నాను, భలే అందంగా ఉంది ఎల్లో డ్రెస్ వేసుకొని. పక్క షాప్లో ఏదైనా ఉందని చూద్దాము అనుకున్నా సరే పది మందిని దాటుకుని వెళ్ళాలి. దానికంటే స్ట్రైట్గా నడుచుకొని బైక్ వరకు వెళ్ళిపోగలిగితే చాలు అనిపించింది నాకైతే. ఇక్కడైతే ఫ్లవర్ బొకేస్, ఫ్లవర్ వాజెస్ చాలా పెట్టాడు. ఈ ఎగ్జిబిషన్ మొత్తానికి నాకు కాస్త డిఫరెంట్గా అనిపించింది ఏంటంటే ఈయన పానీపూరి బండి. ఈయన ఆలోచన విధానం నాకు బాగా నచ్చింది. ఎందుకు అంటే స్లేట్ పైన ఇలా చిన్న చిన్న టైటిల్స్ వేశాడు. ఫస్ట్ చదివినప్పుడు నాకు అర్థం కాలేదు, తర్వాత మళ్ళీ మళ్ళీ చదివితే అప్పుడు అర్థమైంది. ప్రేమిస్తే పానీపూరి అంట, వంటలక్క చాట్ మసాలా అంట. భలే డిఫరెంట్గా ఆలోచించి పెట్టారు ఈయన. మేమైతే చాలా వరకు షాపులు, ప్రభలు అన్నీ దాటుకుని ముందుకు వచ్చేసాము. క్రౌడ్ అయితే బీభత్సంగా పెరిగిపోయింది.
తెలియకుండానే ఈ లైట్ల మధ్యలో, ఎగ్జిబిషన్ మధ్యలో చాలానే దూరం నడిచేసాము. ఇలా ఫ్రూట్ సలాడ్లు కూడా చాలా హెల్ప్ అవుతాయి ఇలాంటి చోట తినడానికి. ముందుగానే ముక్కలన్నీ కట్ చేసుకొని ఈయన బాగా అరేంజ్ చేసి పెట్టుకున్నారు. ప్రతి తిరణాల్లో ఈ బొమ్మల షాపులు అయితే కామన్గా ఉంటాయి కదా. పిల్లలు ఏడవడం కూడా ఇంకా కామన్. ఇంట్లో పది బొమ్మలు ఉన్నా పదకొండో బొమ్మ కావాల్సిందే. మేమైతే అన్నీ చూసుకొని ఎగ్జిట్ వైపు అయితే నడుస్తూ ఉన్నాము. సింగరకొండ తిరునాళ్ళలో ఫుడ్ కూడా బాగా ఉందండి. నాన్ వెజ్ ఐటమ్స్ దగ్గర నుంచి వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా పెట్టారు వీళ్ళు. Food stalls, kitchen ware items కూడా ఇక్కడ బాగానే పెట్టారు. ఇక్కడ చుట్టుపక్కల జనం ఎంతమంది ఉన్నారో చూడండి. ఆ చివర హనుమాన్ విగ్రహం కనిపిస్తుంది కదా, దాని వెనకాన ఉన్నాం మనం. ఇంత క్రౌడ్ ఉంది. ఇంకా లోపల నుంచి మేము నడుచుకుంటూ వచ్చాం. అక్కడైతే ఇంకా ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడే ఇంకా ఎక్కువగా వస్తూ ఉన్నారు. ప్రభల దగ్గరే కాదు, ఇలా స్టార్టింగ్ రోడ్డు పైన కూడా చాలామంది ఇలా డాన్స్ చేస్తూనే ఉన్నారు. డీజే సాంగ్స్ విన్నప్పుడు పాదాలు నేల మీద పడకుండా ఇలా డాన్స్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. మీలో ఎంతమంది ఈ సింగరకొండ తిరునాళ్ళకి వెళ్ళున్నారు? కోటప్పకొండ తిరునాళ్ళ తర్వాత ఇక్కడ జరిగే అతిపెద్ద తిరునాళ్ళు ఇవేనండి. ఇక్కడికి వచ్చే భక్తుల కోసం అన్నదాన సత్రాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క సత్రానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. అవి కూడా ఒకసారి చూసేద్దాం. ఇవన్నీ కూడా వెళ్ళే దారిలోనే ఉన్నాయి.
ఈ ఎగ్జిబిషన్లో బొమ్మలతో పాటు ఆడుకునే గేమ్స్తో పాటు ఇంకా చాలానే ఉన్నాయండి. అవేంటి అంటే బెట్టింగ్ గేమ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ పబ్లిక్గానే. నాకు నచ్చని విషయం ఏంటంటే ఇక్కడ ఒక చిన్న అబ్బాయి కూడా అలా పెట్టి ఆడడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. నేను చూస్తున్నాను అని మనీని కవర్ చేసుకుంటున్నాడు. ఆ అబ్బాయి ఫేస్ చూపించడం నాకు ఇష్టం లేక నేను పక్కకు వచ్చేసాను. ఇక్కడ అంతా తిరిగి ఎవరి గోల్లో వాళ్ళు ఉంటే నేను నా ఫ్యూచర్ని కంప్యూటర్ ద్వారా తెలుసుకుందామని ట్రై చేశాను. వచ్చాం కాబట్టి ఏదో ఒక ఫన్ కోసం, ఒక మెమరీ కోసం నేను ఇది ట్రై చేశానండి. పెట్టిన ఫైవ్ సెకండ్స్ మాత్రం అసలు సౌండ్ లేదు. అసలు నా ఫ్యూచర్ లేదా ఏంటి ఇంత కామ్గా ఉంది అనుకున్నాను. కానీ కాసేపటికి మాత్రం చాలా బాగా చెప్పింది. I'm happy. అలా నడుచుకుని వస్తూ ఉంటే ఇంకా చాలా బెట్టింగ్ గేమ్స్ అనేవి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. చుట్టూ వందల్లో జనం అయితే గుమిగూడి ఉన్నారండి. బాగా దాహం వేస్తే ఇక్కడ చెరుకు రసం కూడా అందుబాటులో పెట్టారు. ఊరికనే అయితే ఇవ్వరండి, డబ్బులు ఇవ్వాలి మనం. చుట్టూ కనిపిస్తున్న ఐదు ప్రభలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి దూరం నుంచి చూస్తుంటే. ఈ సింగరకొండ తిరునాళ్ళకి రావడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ చాలా ఎక్కువ క్రౌడ్ వచ్చినప్పటికీ కూడా ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయి. మనం నడుస్తుంటే అడుగడుక్కి అయితే ఫుడ్ అవైలబుల్గా ఉంది ఇక్కడ. ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ డౌన్ అవ్వకుండా ఎక్కడికక్కడ ఫుడ్ తింటూ నడుచుకుంటూ వెళ్తూ తిరునాళ్ళని బాగా ఎంజాయ్ చేయడమే. స్వామివారి బ్రహ్మోత్సవాల టైంలో కోటి తమలపాకులతో పూజ చేస్తారు. అవి చూడాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఈ ఆలయంలో ఉగాది, హనుమ జయంతి, శ్రీరామనవమి, ముక్కోటి ఏకాదశి, సంక్రాంతి ఇలా చాలా ఉత్సవాలు జరిపిస్తారు.
ఊరికే టైంపాస్కి ఆడుకోవడమే కానీ అక్కడ ఒక్క దాని మీద కూడా ఒక రింగు కూడా పడట్లేదు. ఎందుకంటే ఆ మామగారు చాలా తెలివిగా బాక్సులను అరేంజ్ చేసుకున్నారు. నేను చూస్తుండగా అయితే ఒక్కరు కూడా ఆ రింగ్ని ఆ అమౌంట్ మీద అయితే వేయలేదు. మేము స్టార్ట్ అయిన ప్లేస్ దగ్గరికి మళ్ళీ వచ్చేసాము, అభయాంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి. ఇక్కడ నుంచి ట్రాఫిక్ అయితే చాలా హెవీగా ఉంది. మాకు అరగంట టైం పట్టింది. మేము ఇంటికి స్టార్ట్ అయింది వన్ ఓ క్లాక్ అండి. అప్పుడు కూడా జనం వస్తూనే ఉన్నారు. నాకైతే ఈ సింగరకొండ తిరునాళ్ళు ఒక మంచి మెమొరీని క్రియేట్ చేశాయి. మొన్నటి వరకు సింగరకొండ ఆలయం రీకన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది కాబట్టి వ్లాగ్ చేయాలని అనుకోలేదు. నాకు సమయం దొరికినప్పుడు వ్లాగ్ చేసి అప్లోడ్ చేస్తాను. మీరు ఎప్పుడు ఈ టెంపుల్కి రాకపోతే తప్పకుండా వచ్చి దర్శించుకోండి. చాలా మహిమాన్వితమైన గుడి. నాకైతే మా ఆయన కోటప్పకొండ తిరునాళ్ళలో కొనిస్తా అన్నారు కొమ్ములు. అదైతే ఇప్పుడు కొనిచ్చారు. కొనిచ్చిన పది నిమిషాలకే నేను వాటిని విరగ్గొట్టాను. సింగరకొండ గుడి దగ్గరే కాదు, వెళ్ళే రోడ్లన్నీ కూడా వెలుతురుతో నిండిపోయాయి. ఎక్కడా కూడా మనం నైట్ ట్రావెల్ చేస్తున్నామన్న ఫీల్ లేదు. దూరాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వెళ్తూ ఉండడం వల్ల రోడ్లన్నీ కూడా చాలా రష్గానే ఉన్నాయండి. ఎప్పుడైనా సరే ఈ సింగరకొండ తిరునాళ్ళకి రావాలి అని అనుకునే వాళ్ళు హోళీ రోజు జరుగుతుందండి. ముందుగానే వస్తే ఇక్కడ సత్రాలు ఉంటాయి, రూమ్స్ ఉంటాయి, అన్నీ అవైలబుల్గానే ఉంటాయి. హ్యాపీగా దూరాల నుంచి వచ్చినా సరే ఈ తిరునాళ్ళని ఎంజాయ్ చేయొచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి సింగరకొండ తిరునాళ్ళకి మీరు కూడా వెళ్తే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Okay guys, take care, bye.